Hello, hi, I'm Bhushan. Welcome to Bhushan GS Study Hub. నిన్న మనం ఆర్టికల్ 14, 15 గురించి మాట్లాడుకున్నాం. ఈ 14, 15 ఆర్టికల్స్ ఈక్వాలిటీ రైట్స్కి సంబంధించినవి. సో ఈరోజు మనం మాట్లాడుకునేది ఆర్టికల్ 16. మనకి నేను ఆల్రెడీ చెప్పి ఉన్నాను, ఇండియన్ కాన్స్టిట్యున్సీ మొత్తం 22 భాగాలుగా డివైడ్ చేస్తే వాటిలో ఉన్నటువంటి మూడవ భాగం వచ్చేసి ఫండమెంటల్ రైట్స్. ఈ ఫండమెంటల్ రైట్స్లో కూడా 7 సెక్షన్స్ ఉంటాయి. వాటిల్లో ఫస్ట్ సెక్షన్ వచ్చేసి ఈక్వాలిటీ రైట్స్ అనమాట. ఈక్వాలిటీ రైట్స్ అంటే మనకి ఆర్టికల్ 14 నుంచి 18 వరకు వస్తుంది. ఆర్టికల్ 14 వచ్చేసి చట్టం ముందు అందరూ సమానమని చెప్తుంది. ఆర్టికల్ 15 వచ్చేసి వివక్షతలు రద్దు అని చెప్తుంది. ఆర్టికల్ 16 వచ్చేసి ప్రభుత్వ ఉద్యోగాల్లో అందరికీ సమాన అవకాశాలు అని చెప్తుంది. ఆర్టికల్ 17 వచ్చేసి అంటరానితనం నేరం అని చెప్తుంది, అస్పృశ్యత నేరం అని చెప్తుంది. అదేవిధంగా ఆర్టికల్ 18 వచ్చేసి బిరుదులు రద్దు అని చెప్తుంది. అయితే ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఆర్టికల్ 16. ఆర్టికల్ 16లో మనకి ఈ ప్రభుత్వ ఉద్యోగాల్లో అందరికీ సమాన అవకాశాలు కల్పించాలి అని ఈ ఆర్టికల్ చెప్తుంది. ప్రభుత్వ ఉద్యోగాలు దేశంలో, రాజ్యంలో ఉన్న పౌరులందరికీ ఉద్యోగ నియామకాలు సమాన అవకాశాలు కల్పించాలని చెప్తుంది. అయితే ఈ ఆర్టికల్ 16 ప్రకారం చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, ప్రభుత్వ ఉద్యోగాలు అందరికీ సమాన అవకాశాలు లేవు కండి అని అడుగుతున్నారు. ప్రభుత్వ ఉద్యోగాలు అందరికీ సమాన అవకాశాలు లేవు అని అడుగుతున్నారు. సమాన అవకాశాలు ఎట్లా లేవు అంటున్నారు అంటే, రిజర్వేషన్స్ బేస్గా ఎస్సీలకి కొంత రిజర్వేషన్ ఉందండి, ఎస్టీలకి కొంత రిజర్వేషన్ ఉంది, బీసీలకి కొంత రిజర్వేషన్ ఉంది. రీసెంట్గా ఈడబ్ల్యూఎస్సీ వాళ్ళకి కూడా రిజర్వేషన్స్ ఇవ్వడం జరిగింది. అలాంటప్పుడు రిజర్వేషన్స్ ఉన్న వాళ్ళు ముందుకు వెళ్ళిపోతారు కదండి అంటున్నారు. అంటే రాజ్యాంగం మౌలిక సూత్రం ఏంటంటే అందరూ ఈక్వల్గా ఉండాలనేది మౌలిక సూత్రం. ఆ మౌలిక సూత్రం దానికి చట్టబద్ధం చేశారు. ఫండమెంటల్ రైట్స్కి చట్టబద్ధత ఉంటుంది. ఈ ఈక్వాలిటీలో చూడండి, మనకి కొంతమంది ఫైనాన్షియల్గా ముందుంటారు, ఆర్థికంగా ముందుండే వాళ్ళు ఉంటారు, సాంఘికంగా, రాజకీయంగా అన్ని విధాలుగా ముందుండే వాళ్ళు ఉంటారు. అయితే కొంతమంది అణిచివేతకు గురైన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఫైనాన్షియల్గా లేని వాళ్ళు ఉన్నారు, కొంతమంది చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వెర్షన్స్ మన భారతదేశంలో ఉన్నారు. అయితే వాళ్ళల్లో ప్రభుత్వ ఉద్యోగాలు అందరికీ సమాన అవకాశాలు ఎట్లా కల్పిస్తారు అంటే, అట్టడుగున ఉన్నటువంటి వర్గం, అంటరానితనానికి గురవుతున్న వర్గం వాళ్ళు కొంచెం ముందుకు వెళ్ళి, అంటే 90% ఉన్నటువంటి ఈ వ్యవస్థలోకి ఈ కింద వాళ్ళని కలపడానికి కొంచెం ముందుకు తీసుకెళ్తున్నారు. కొంచెం ముందుకు తీసుకెళ్ళి రిజర్వేషన్ అనే పదం, రిజర్వేషన్ అనే కొంత వెసులుబాటు కల్పించి వాళ్ళని కూడా కొంచెం ముందుకి తీసుకువెళ్ళి ఈక్వాలిటీ చేయాలనేది రాజ్యాంగం యొక్క మౌలిక సూత్రం. అట్లా మౌలిక సూత్రాన్ని బేస్ చేసుకునే రిజర్వేషన్స్ పెట్టడం జరిగింది. రిజర్వేషన్ పెట్టడం, అది 10 సంవత్సరాలకు రిజర్వేషన్ ఇవ్వడం అనేది కూడా మీకు తెలిసింది. రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. అట్లా ఆర్టికల్ 16లో ప్రభుత్వ ఉద్యోగాల్లో అందరికీ సమాన అవకాశాలని చెప్పడం జరిగింది. ఆర్టికల్ 16లో మనకి ఆర్టికల్ 16లో కూడా కొన్ని సబ్ సెక్షన్స్ ఉన్నాయి. ఆర్టికల్ 16లో 1 అని, 2 అని, 3 అని, 4 అని, 4లో మళ్ళీ ఏబి సబ్ సెక్షన్స్ ఉన్నాయి. అదేవిధంగా 16(5) అని, 16(6) అని, ఇట్లా మనకి కొన్ని సెక్షన్స్ అనేవి ఆర్టికల్ 16లో కొన్ని సబ్ సెక్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఆర్టికల్ 16లో కొన్ని సబ్ సెక్షన్ మనం చూసినట్లయితే 16లో 1 ఏం చెప్తుందని అడుగుతారు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో 16లో 1 ఏం చెప్తుంది అంటే, 16లో 1 రాజ్యంలో ఉన్నటువంటి పౌరులందరికీ ఉద్యోగ నియామక అవకాశాలలో సమాన అవకాశాలు కల్పించాలి అని చెప్తుంది. 16లో 1 అంటే అందరికీ సమాన అవకాశాలు కల్పించాలి, అంటే 1 ఈక్వల్గా ఉండాలని చెప్తుంది. 16లో 2 ఏం చెప్తుంది? 16లో 2 ఏం చెప్తుంది? 16లో 2 ఏం చెప్తుంది అంటే కొన్ని వివక్షతలు, ఏ వివక్షతలు అయితే ఉంటాయో జాతి పరంగా కానీ, మతం పరంగా కానీ, కులం పరంగా కానీ, లింగ పరంగా కానీ, తర్వాత పుట్టుక పరంగా కానీ, నివాస స్థలం పరంగా కానీ, తర్వాత వంశపారపర్యంగా కానీ, ఈ వీటి ద్వారా వివక్షత చూపకూడదు. ఎవరికైనా వివక్షత అనేది చూపకూడదు. అందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించాలని చెప్తుంది. ఇది 16(2). అంటే తర్వాత 16(3 ఏం చెప్తుందంటే మనకి ఈ ప్రభుత్వ అవకాశాలు, ప్రభుత్వ ఉద్యోగాల అవకాశాలు, లేకపోతే నియామకాలు, ఉద్యోగాలు నియామకాలు ఉంటాయి కదా, నియామకాల్లో మరి అవకాశాల్లో రాజ్యం రాష్ట్రంలో కావచ్చు, మరియు కేంద్రపాలిత ప్రాంతాల్లో కావచ్చు, లేదా స్థానిక సంస్థల్లో కావచ్చు, వీరికి స్థానికత అంటే నివాస స్థలాన్ని బేస్ చేసుకుని ఉద్యోగ అవకాశాలు కల్పించవచ్చు అని చెప్పి మనకి పార్లమెంటు కొన్ని చట్టాలు కూడా చేయవచ్చు, చేస్తుంది అని చెప్పింది. అంటే ఇక్కడ చూడండి, మనకి తెలంగాణలో ముల్కీ నిబంధనలు ఏంటి, ఏం చెప్తున్నాయి? తెలంగాణ ప్రాంతం వారికి మాత్రమే పోస్టులు ఇవ్వాలని చెప్తున్నాయి. అట్లాగే ఒక రాష్ట్రము ఒక ప్రాంతం, ఒక రాష్ట్రంలో ఒక ప్రాంతం వెనుకబడి ఉండొచ్చు. తర్వాత వెనుకబడిన ప్రాంతానికి వాళ్ళకి ఎక్కువ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, ఇట్లా నివాస స్థలాన్ని బేస్ చేసుకుని కూడా ఇవ్వచ్చు, ఇవ్వటానికి పార్లమెంటు చట్టం చేయాలి అని చెప్తుంది ఆర్టికల్ 16లో 3. తర్వాత 16లో 4 ఏం చెప్తుంది అంటే, మనకి వెనకబడిన వర్గాలు ఎవరైతే ఉన్నారో వారు ప్రభుత్వ అవకాశాల్లో సరైన ప్రాధాన్యత లేదు అని భావించినట్లయితే వారు రాష్ట్ర ప్రభుత్వం వారు కొన్ని చట్టాలు చేసుకుని రిజర్వేషన్స్ వెనుకబడిన వర్గాల వారికి కల్పించవచ్చని చెప్పడం జరిగింది. చూడండి, మనకి ఈ వెనకబడిన వర్గాలకు రిజర్వేషన్స్ అంటే మనకి మొట్టమొదటిసారి గుర్తొచ్చేది ఏంటంటే మండల కమిషన్. మండల కమిషన్ 1979లో మొరార్జీ దేశాయ్ అధ్యక్షతన మండల్ గారితో మనకి ఒక కమిషన్ వేయటం జరిగింది. ఇది 1979లో వేసిన కమిషన్ 1980లో రిపోర్ట్ ఇచ్చింది. 3743 కులాలు బీసీలు కులాలుగా వర్గీకరించడం జరిగింది. వీరికి 27% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పడం జరిగింది. అయితే అప్పటికి భారతదేశంలో ఎస్సీ ఎస్టీలకు కూడా రిజర్వేషన్ ఉంది. ఈ 27 రిజర్వేషన్ మరియు ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ కలుపుకుని మొత్తం 52% జనం ఎస్సీ ఎస్టీ బీసీలే ఉన్నారని చెప్పడం జరిగింది. అయితే 1990లో ఈ 10 సంవత్సరాల తర్వాత విపి సింగ్ ప్రభుత్వం బీసీలకి రిజర్వేషన్, వెనుకబడిన వర్గాలకి రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చినటువంటి పివి నరసింహరావు గారు 1992లో ఈ బీసీలు వెనకబడిన వర్గాలకి రెండు రకాలుగా రిజర్వేషన్స్ అనేవి కల్పించడం జరిగింది. అంటే రెండు రకాల అంశాలను తీసుకురావడం జరిగింది. మొదటి అంశం ఏంటంటే, వెనకబడిన వర్గాలు ఎవరైతే ఉన్నారో వారిలో క్రీమీ లేయర్ విధానాన్ని ఆర్థికంగా వెనకబడిన వారికి కూడా రిజర్వేషన్స్ ఇవ్వాలని, మరి అదేవిధంగా రిమైనింగ్ ఎవరైతే ఉంటారో వాళ్ళల్లో కూడా బీసీల్లో రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పడం జరిగింది. ఇదే టైంలోనే మండల్ అనగానే మనకి 92లో ఒక కేసు గుర్తు రావాలి. ఏంటంటే ఇందిరా సహానీ కేసు. ఇందిరా సహానీ కేసునే మండల్ కేసు అని కూడా పిలుస్తారు. అంటే రిజర్వేషన్కి సంబంధించింది. వీళ్ళు ఏం చెప్తున్నారంటే 27% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్తుంది. అదేవిధంగా మరి క్రీమీ లేయర్ విధానాన్ని కూడా చట్టబద్ధం చేయాలని చెప్తుంది. అదేవిధంగా 50% ఏదైతే ఉందో 50% రిజర్వేషన్స్ 50% దాటకూడదని చెప్పటం కూడా ఇందిరా సహాని కేసులో మనం చూస్తాం. అయితే ఇందిరా సహాని కేసుతో పాటు ఆ 50% సీలింగ్ అనేది మనం మొట్టమొదటిసారి 1963లో బాలాజీ వర్సెస్ స్టేట్ ఆఫ్ మైసూర్, దాంట్లో ఆ కేసులో మొట్టమొదటిసారిగా మనకి 50% సీలింగ్ విధానాన్ని మొట్టమొదటిసారిగా బాలాజీ కేసులో మనం చూడటం జరుగుతుంది. అదేవిధంగా మనకి 92లో ఇందిరా సహాని కేసులో 50% రిజర్వేషన్ దాటకూడదని చెప్పేసి నిబంధన అనేది, చట్టం అనేది తీసుకురావటం జరిగింది. అయితే ఇంతకన్నా ముందు ఇంకో కేసు ఉందండి. ఏంటంటే చంపక దొరై రాజన్ కేసు. అంటే మద్రాసు ప్రభుత్వం మరియు చంపక రాజయ్య దొరైన కేసులో ఏం చెప్తుందంటే, ఈ కేసులో ఏం చెప్తుందంటే మతాన్ని బేస్ చేసుకుని రిజర్వేషన్స్ ఇవ్వకూడదు అని చెప్పడం జరుగుతుంది. అయితే మనకి 2006లో నాగరాజు కేసు కూడా, Nagaraju versus Union of India case కూడా ఇవ్వటం జరిగింది. యూనియన్ ఆఫ్ ఇండియా కేసు ఏం చెప్తుంది, నాగరాజు కేసు ఏం చెప్తుందంటే ఎవరైతే ఎస్సీ ఎస్టీలు ఉన్నారో వారికి ప్రమోషన్స్లో రిజర్వేషన్స్ అనేవి కల్పించాలి అని చెప్తుంది. ఓవరాల్ కేసులు అనగా మనకి Indira Sawhney case examination point of view ఎక్కువసార్లు అడుగుతారు. ఈ కేసు ఏం చెప్తుందంటే బీసీలకి 27% రిజర్వేషన్ గురించి కానీ, మరి 50% పరిమితి, రిజర్వేషన్ పరిమితిని విధించాలని, దీన్ని చట్టం చేయాలని చెప్పి ఇందిరా సహాని కేసులో చెప్తారు. అదేవిధంగా మనకి బాలాజీ కేసులో మొట్టమొదటిసారిగా 50% సీలింగ్ విధానాన్ని తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా మనకి Nagaraju versus Union of India కేసులో మనకి ఎస్సీ ఎస్టీలకి ప్రమోషన్స్ గురించి చూడటం జరుగుతుంది. ఇది కూడా మనం గమనించాలి. తర్వాత ఈ ఇట్లా జరుగుతున్న క్రమంలో మండల కమిషన్ కావచ్చు, తర్వాత విపి సింగ్ కావచ్చు, తర్వాత మనకి ప్రధానమంత్రి పివి నరసింహరావు గురించి మనం తెలుసుకున్నాం. ఇట్లా జరుగుతున్న క్రమంలో మనకి 102వ రాజ్యాంగ సవరణ ద్వారా 2018లో బీసీ కమిషన్కి చట్టబద్ధత తీసుకురావడం జరుగుతుంది. ఈ బీసీల యొక్క రిజర్వేషన్ ఇట్లా కాలక్రమేపీ ఇట్లా రావడం జరుగుతుంది. 16లో నుంచి 4లో ఏ ఏం చెప్తుందంటే ఎవరైతే ఎస్సీ ఎస్టీలు ఉన్నారో వారికి ప్రమోషన్స్లో రిజర్వేషన్స్ గురించి 16లో 4A చెప్తుంది. 16లో 4లో బి ఏం చెప్తుందంటే ఎవరైతే వెనకబడిన వర్గాలు కావచ్చు, లేకపోతే ఎస్సీ ఎస్టీలు కావచ్చు, ఎస్సీ ఎస్టీ వర్గాలు, వెనకబడిన వర్గాలు అంటే 16లో ఎస్సీ ఎస్టీలు కూడా వస్తారని చెప్తుంది. ఎస్సీ ఎస్టీలులో ఉన్నటువంటి ఒక సంవత్సరంలో తీసిన పోస్టులు, మిగిలిపోయిన పోస్టులని క్యారీ ఫార్వర్డ్ పోస్టులు అంటారు. ఈ క్యారీ ఫార్వర్డ్ పోస్టులులో 50% నిబంధనల్ని పాటించవలసిన అవసరం లేదు అని ఆ ఆర్టికల్ 16లో 4లో బి చెప్తుంది. 16లో లోని 5 ఏం చెప్తుందంటే, ఇప్పుడు సపోజు మతానికి సంబంధించినటువంటి కార్యాలయాలు కానీ, మరియు లేదా కొన్ని కొన్ని ట్రైబ్స్కి సంబంధించినటువంటి కార్యాలయాలు కానీ చూడటం జరుగుతుంది. ఇప్పుడు సపోజ్ వాటిల్లో ఆ మతానికి సంబంధించిన వాళ్ళని ఉద్యోగులుగా తీసుకోవచ్చని, అదేవిధంగా ఆ ట్రైబ్స్లో ఉన్న వాళ్ళనే ఆ ఉద్యోగాల్లో తీసుకోవచ్చని చెప్పడం జరుగుతుంది. ఆర్టికల్ 16లో 6 ఏం చెప్తుందంటే, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ ఎవరైతే ఉన్నారో వీరికి 10% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్తుంది. మనకి 2019 103వ రాజ్యాంగ సవరణ ద్వారా ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్కి 10% రిజర్వేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇట్లా 16లో 1 నుంచి 16(6 వరకు మనకి ఆర్టికల్ 16 తెలుపుతుంది. అంటే ఈ దీంట్లో మనం ఐడెంటిఫై చేయాల్సింది ఏంటంటే, మనకి ఈ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎక్కువ అడిగేది ఏంటంటే, 16లో నుంచి 16(6 వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్లో ఉన్నటువంటి మెయిన్ మెయిన్ నిబంధనలో ఉన్నటువంటి పాయింట్స్ అడుగుతున్నారు. అదేవిధంగా కేసులు అడుగుతున్నారు. ఈ చిన్న ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.